ఇటీవల మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలో నకిలీ మద్యం తయారీ అదే విచ్చలవిడిగా తయారు చేస్తూ ఒక డంపు కనుగొనడం జరిగింది. అది ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అటువంటి పోటీ చేసి ఓడిపోయినటువంటి ఒక tdp ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇది జరిగింది. దీన్ని చాలా పోలీసులు దాన్ని కనుగొని పట్టుకున్నారు. ఇలాగే ఆ మద్యం అక్రమం చాలా కల్తీ జరిగిందని తేల్చారు. ఈ విషయంలో చాలామంది చాలా చోట్ల ఇలాగే జరుగుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ మద్యాన్ని అరికట్టి చర్యలు తీసుకోవాలి.
చేడు మండలం తరపున మాట్లాడాలి.
అదేవిధంగా నకిలీ మద్యమై తక్షణమే సిబిఐ దర్యాప్తు జరిపి తక్షణమే దీన్ని తేల్చాలి.
జడ్పీటీసీ.
తేల్చే వరకు అన్ని షాపుల్లో కానీ అన్నిటిలో అన్ని దర్యాప్తు చేసి అన్ని కల్తీ మద్యం ఉంటే దాన్ని పూర్తిగా సీజ్ చేయాల్సిందిగా మన ఎక్సైజ్ శాఖ వారిని కోరుచున్నాము.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
కుటీర పరిశ్రమ.
ఒక ఈ మద్యాన్ని కుటీర పరిశ్రమగా ఏర్పాటు చేసి, ఇంతకుముందు ప్రభుత్వ ఆధీనంలో నడిచిన ఈ మద్యం షాపుల్ని వీళ్ళు ఇప్పుడు ప్రైవేటు పరం చేసి అనేక విధాలుగా వీళ్ళు అక్రమాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో చిత్తూరు జిల్లాలో భారీగా అక్రమ మద్యం తయారు చేసే డంపు బయటపడ్డది. దాన్ని మూలాలను వెతికితీయగా రాష్ట్రంలో నలుమూలల అది అక్రమ మద్యం తయారు చేసేదారులు బయటపడ్డారు. ముఖ్యంగా ఇబ్రహీంపట్నంలో చూస్తే అంత స్పిరిట్ కానీ అనేక డబ్బాలు కానీ తయారు చేసే యంత్రం కానీ పూర్తిగా బయటపడడం జరిగింది. దీని వెనక కూటమి ప్రభుత్వం పెద్దల హస్తం ఉందని ప్రజలు అనుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ హస్తం ఉంటుంది. ఈరోజు కంటి తుడుపుగా చిట్ నుంచి ఎంక్వైరీ చేసినామన్నారు. చిట్ ఎంక్వైరీ ఇప్పుడు దాకా ఎన్ని ఎంక్వైరీలు చేసినా కానీ దానివల్ల ఉపయోగాలు లేవు లేదు. సిబిఐ తాత ఎంక్వైరీ చేపించి దీని